నమస్తే, welcome back to M K S home foods. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి పన్నీర్ గ్రేవీ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూసేద్దాం. రోటీలో కానీ, బిర్యానీలో కానీ, రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో నాలుగు లేదా ఐదు ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్స్ దాకా జీడిపప్పు పలుకులు, కొన్ని వాటర్ పోసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. సోక్ చేయాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు, మీడియం సైజు టమాటోస్ ఒక టూ, ఇందాక సోక్ చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు అండ్ జీడిపప్పు వాటర్తో సహా వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఆ పేస్ట్ బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కర్డ్ మసాలా తయారు చేసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా కర్డ్ అండ్ సాల్ట్, పసుపు, కారం, గరం అండ్ కొరియండి అండ్ జీలకర్ర పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేయండి. ఒక థిక్ పేస్ట్ లాగా వచ్చేసే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఫోర్క్ తీసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ ఫ్రెష్ పన్నీర్ తీసుకొని క్యూబ్స్ లాగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది హోమ్ మేడ్ పన్నీర్ అండి, చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని, బటర్ కరిగిన తర్వాత కొంచెం సాల్ట్ అండ్ పసుపు, కారం వేసి కొంచెం లైట్గా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి వేసుకొని బాగా సిమ్లోనే ఫ్రై చేస్తూ ఉండండి. తర్వాత ఇందాక మనం క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని, ఫ్రెష్ పన్నీర్ని దాంట్లో వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. పన్నీర్ ఓవర్గా కుక్ చేయకూడదండి, గట్టి పడిపోతుంది. సిమ్లోనే పెట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా బాగా ఫ్రై చేయండి. ఫ్రై ఫ్రై చేసి తీసి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. పన్నీర్ కర్రీ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అదే ప్యాన్లో one tablespoon butter and two tablespoons దాకా ఆయిల్ వేసి హోర్ గరం మసాలా అవి అన్నీ వేసేసి కొంచెం జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. తర్వాత చాప్ చేసి పక్కన పెట్టేసుకున్న ఆనియన్ వన్ కప్ వేసుకోండి. ఆయిల్ మొత్తం పోయేంత వరకు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ వేయించుకోండి. వన్ టేబుల్ స్పూన్స్ దాకా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయిస్తూ ఉండండి. ఇందాక మనం తయారు చేసి పెట్టుకున్న కర్డ్ మసాలా, ఫస్ట్ కర్డ్ మసాలా వేసి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలపండి. అవి ఆయిల్ పైకి తేలిన తర్వాత తర్వాత ఇందాక మనం మిక్సీ జార్లో పెట్టుకున్నాం చూసారా, టొమాటో పేస్ట్, టొమాటో పేస్ట్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసి సిమ్లో పెట్టుకొని అది నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టి మగ్గనిద్దాం. మగ్గనిచ్చి తర్వాత అవి బాగా మిక్స్ చేసి దాంట్లో తగినంత వాటర్ పోసుకుందాం. నేనైతే వన్ బై థర్డ్ కప్ దాకా వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేశానండి. ఆల్మోస్ట్ పన్నీర్ కర్రీ అయిపోవచ్చింది.
తర్వాత ఇందాక మనం హ్మ్, వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని, పన్నీర్ ముక్కలు కూడా దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసి సిమ్‌లో పెట్టుకొని, సిమ్‌లో పెట్టుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత రెడీ అయిపోయింది మన పన్నీర్ కర్రీ. లాస్ట్‌గా మన కొత్తిమీరని సన్నగా తరిగి దాని మీద గార్నిష్ లాగా వేసుకుంటే రెడీ. సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా సూపర్బ్‌గా ఉంటుంది. ప్లీజ్ ట్రై చేయండి. లై నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్‌ని క్లిక్ చేయండి. Thank you. Thank you.